హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నాగుల చవితి కదా, అందుకే రెడీ అయ్యాము. పుట్ల పాలేస్తాకి వెళ్తున్నాం. రెడీ అయ్యి వెళ్తున్నాం ఇప్పుడే. ఇంకా అలా వచ్చినప్పటికీ ఇంకా ట్రైన్ వస్తుంది, గేట్ వేస్తారు. అసలు పెద్ద కాలువ సెంటర్ వెళ్ళాలంటేనే తలకాయ నొప్పి. పద్దాక గేట్ వేస్తూనే ఉంటారు. అక్కడే అరగంట తినేస్తుంది. ఒక్కోసారి ఎమ్మటనే ఒక గంట కూడా అయిపోతుంది. ట్రైన్ ఎమ్మట ట్రైన్ వచ్చేస్తుంది. దానివల్ల పెద్ద కాలువ సెంటర్ రావడానికి కష్టంగా ఉంటుంది. గూడ్స్ బండి వెళ్తుంది, అయిపోయింది. ఇంకా పుట్టకలో పాలు వేస్తాకు వచ్చాము. ఎప్పుడు మేము డైలీ ప్రతి సంవత్సరం వేసే పుట్టలో అయితే అక్కడ ఏమీ లేవు, మొత్తం మట్టి అట్టిపోయింది వర్షం వల్లను. అందుకే ఈసారి వేరే పుట్ట దగ్గరకు వచ్చాము. సుబ్రహ్మణ్యం స్వామి గుడి దగ్గర పుట్ట వెలిసింది, చాలా బాగుంది పుట్టగాడను. అక్కడ వచ్చి ఇంక పుట్టలో పాలేసి గుడ్లు వేసి పూజ గట్ట చేసాము. చాలామంది వచ్చారు. పుట్టలో పాలేస్తాక ఇంక బయటకు వచ్చి ప్రసాదం ఇచ్చారు. గుడి బయట ప్రసాదం పులిహార పెట్టారు, తింటున్నాము నేను, హస్బెండ్, పాప. హస్బెండ్ హాయ్ చెప్తున్నారు. ఇంకా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయాక ఇంక బయటకు వచ్చేసాం కదా. ఇంకా చాలా తొందరగా వర్షాల వల్లను అసలు మొత్తం పుట్టలన్నీ ప్రతి సంవత్సరం పుట్టలో అసలు పొలాల్లో పుట్టలుండి అసలు ఇప్పుడు పుట్టలు అసలు కనబడట్లేదు, మొత్తం మట్టెట్టిపోయాయి. ఇంకా గుడి దగ్గరకు వచ్చేసి ఇంకా పుట్టలో పాలు వేసాము. ఈ సంవత్సరం గుడి దగ్గర చాలా బాగుంది పుట్ట, వేసేసాము. ఇదేనండి గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి. దాని పక్కన దేవత గుడి ఉంటుంది. ప్రసాదాలు గట్ట పెడుతున్నారు అక్కడ రోడ్డు పక్కన. చాలా బాగుంది గుడి గడను. ఫస్ట్ టైం మేము రావడమే ఈ గుడికి, ఎప్పుడు రాలేదు. అంటే ఇక్కడ గుడి ఉందని కూడా నాకు తెలియదు. ఎప్పుడు మేము పొలాల్లో వెళ్ళేవాళ్ళమే, పొలాల్లో పుట్టలు ఉండేవి. అక్కడికి వెళ్ళి ఇంక తిరిగి వచ్చేసాము. ఇంకా అయిపోయిందండి, గుడి దర్శనం అయిపోయింది. ఇంకా వచ్చేస్తున్నాము మళ్ళీ రిటర్న్ ఇంటికి. అది పార్కు, గుడివాడలో పార్క్. అది పోలీస్ స్టేషన్ పక్కన పార్క్ ఉంటుంది. అదే ఇదేనండి పోలీస్ స్టేషన్ గుడివాడలో. పెద్ద మార్కెట్ ఇది, పెద్ద మార్కెట్ ఇది, రైతు మార్కెట్ అని ఉంటుంది. అసలు లోపలైతే ఇంకా చాలా ఉంటాయి. ఇంక ఇది రోడ్డు పక్కన అయితే మొత్తం ఇదంతా గుడివాడ సెంటర్. ఇది పెద్ద మార్కెట్ సెంటర్ అంతా. మార్నింగ్ కదా చాలా కొట్లు. మీరు కూడా గుడికి వెళ్ళారా? పుట్ల పాలేసారా? పుట్ల పాలేస్తే కామెంట్స్.